Hello all, అందరూ బాగున్నారా? ఈరోజు చాలా ఇంపార్టెంట్ వ్లాగ్. మా రాజు అండ్ నా లైఫ్లో అయితే అసలు ఒక పెయిన్ఫుల్ వ్లాగ్ అని చెప్పొచ్చు. చెవులీలు కుట్టించడం అన్నది చాలా ఆడంబరంగా అందంగా జరుపుకునేదే గాని వాళ్ళ ఏడుపు చూసి చాలా గిల్ట్ ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి. ఆడపిల్ల పుట్టిందంటే ఎంత సంబరపడిపోతామో, బట్ ఈ ఇయర్ పియర్సింగ్ చేస్తున్నప్పుడు అంటే చెవులీలు కుట్టించినప్పుడు మాత్రం ఆ నొప్పి అసలు భరించలేము. ఎవరైనా ఆడపిల్లలు చిన్నపిల్లల తల్లిదండ్రులు ఉంటే బాగా రిలేట్ అవుతారు. అసలు పాపం ఎంత ఇన్నోసెంట్గా చూస్తుందో. నాకు అంటే చే చెయ్యాలి, తప్పకుండా చేయాలి, ఎందుకంటే పెద్ద అయిన తర్వాత వాళ్ళకి అదే బాగుంటుంది కదా, ఫేస్కి సౌభాగ్యం అది అంటే అంతా మనం అనుకుంటూ చేసుకుంటాం. కానీ ఆ నిమిషం వాళ్ళ ఏడుపు చూసి చాలా గిల్ట్ ఫీలింగ్ వచ్చేస్తుంది. జైషూది అయినప్పుడు కూడా రాజు లిటరల్లీ ఏడ్చేశాడు. ఇక్కడ కూడా అంత పని అయింది. మీరు చూడండి, ఆ అతని కాస్త చూస్తూనే ఉంది, పాపం ఏం జరుగుతుందో తెలియట్లేదు తనకి. ఆ పెయిన్ వచ్చినప్పుడు మాత్రం తను ఏడుస్తున్నప్పుడు ఒక్క నిమిషం గుండె ఆగినంత పైన అయింది మాకు. కాకపోతే విత్ ఇన్ అంటే ఒక్క టూ మినిట్స్ తర్వాత నార్మల్ అయిపోయింది, ఆడేసుకుంది. కానీ చాలా ఎమోషనల్ అనిపించింది పాపకి చెవులీలు కుట్టించినప్పుడు. ఆ కుట్టిన ఆయన కూడా చాలా జాగ్రత్తగా చేశారు. అది గన్ షాట్ మాట, లలిత జ్యువెలర్స్ గోపాలపట్నం. మాతో పాటు మా వదిన అండ్ నా మేనల్లుడు కూడా వచ్చారు అన్నమాట. సో వాళ్ళు కూడా ఇది ఫస్ట్ టైం చూడడం. అక్కడ నాకు చాలా బాధ కలిగిన బయటికి నవ్వే ఫీ నవ్వుతున్నాను ఎందుకంటే రాజు రాజు ఎక్స్ప్రెషన్ చూసి నాకు భయం వేసింది. తను కూల్ చేస్తున్నాను నేను, యాక్చువల్లీ ఇద్దరిని కూల్ చేస్తున్నాను. నేను కూడా టెన్షన్ పడిపోతే వాళ్ళు టెన్షన్ పడతారని. సో నా ఒక్క చెవిది అయిపోయింది, కానీ ఇంకో చెవిది వెంటనే చేపించాలా, కాసేపు ఆగాల, మళ్ళీ ఇది కూడా ఆ డౌట్లో ఉండిపోయాము. అయితే ఆయన చెప్పారు వెంటనే చేపించేస్తే మీరు ఎత్తుకుని అలా బయటికి తీసుకెళ్ళిపోవచ్చు, పెయిన్లో కలిసిపోతుంది, ఇంజక్షన్ వేసినట్టే ఉంటుంది, మీరు కంగారు పడకండి అని అంటున్నారు. అయితే మేము ఇది రెండోసారి జైషుకి కూడా చేపించాము, కానీ అప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ కదా అది, అది మళ్ళీ ఫ్రెష్గా భయం వేసేస్తుంది అనమాట. అంటే అప్పుడుది మర్చిపోయాము అప్పటికే. జైషుది జరిగినప్పుడు ఇంతే జరిగింది, కానీ అప్పటికి అది మర్చిపోయాము. మళ్ళీ ఈ పాపకు వచ్చేసరికి మళ్ళీ సేమ్ ఎమోషన్, సేమ్ బాధ, సేమ్ గిల్ట్ అవన్నీ స్టార్ట్ అయిపోయాయి. అదేమో ఎత్తుకోండి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. అయితే ఫస్ట్ టైం జైషుది అయినప్పుడు కూడా వీడియో పెట్టినప్పుడు ఎవరో ఒకరు మన స్టేట్స్ కాదనుకుంటా, నాకు కమెంట్ చేశారు, మీరు అలా చేయకూడదు, మీరు చెవులీలు కుట్టించకూడదు, వాళ్ళు పెద్ద అయ్యాక they will decide చేసుకోవాలా వద్దా అని వాళ్ళు డిసైడ్ అవుతారు అన్నట్టుగా. బట్ మనకది ఇక్కడ ఒక ముచ్చట, వాళ్ళు డిసైడ్ అవుతారని అన్ని డెసిషన్స్ వదిలేయలేము కదా వాళ్ళకి. వాళ్ళకి ఏం కావాలో పేరెంట్స్కి తెలుస్తుంది. సో చెవులు ఇప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ జైషుక్ చెవులు కుట్టించినప్పుడు ఇప్పుడు అడుగుతుంది నాకు, నీలాంటివి కొను నీలాంటివి కొను అని. They will definitely like that. అది ఒక ఆచారం, మనకి ఖచ్చితంగా చేయాల్సిందే, అది ఒక అందం కూడా. సో ఇక్కడ ఇంకా రెండో చెవి కూడా కుట్టించేసాము. ఇంకా అది అయిన వెంటనే నేను ఇక్కడ నా ఎక్స్ప్రెషన్ చూసారా, ఇంకా అలా వెంటనే బయటికి తీసుకెళ్ళిపో అని చెప్పాను నేను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అక్క చూస్తుందన్నమాట. అయితే జైషు కంగారు పడుతుందని దాన్ని వదిలేశాను. వైషుని ఎవరైనా టచ్ చేస్తే జైషుకి చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. అందుకనే దాన్ని తీసుకురాలేదు, అక్కడ కుట్టనివ్వదు ఆయన్ని అని చెప్పి. చూడండి ఏడు బాధపడుతుంది, ఏం జరిగింది చెల్లికి అని. లేదు చెల్లి ఏమి ఏడలేదు బాగానే ఉందని అంటే ఇక్కడ నవ్వుతుంది ఇంకా అది. Thank you so much for watching.